Hi friends, Nandamuri Mokshagna సినిమాకు సంబంధించి అదిరిపోయే అప్డేట్. ఇక నందమూరి అభిమానులకు పండుగే. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, nandamuri balakrishna ఈ పేరుకు ఒక ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. ఈయన గారి సినిమా వచ్చిందంటే చాలు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామే. ఇప్పటికే బాలయ్య సినిమాలు వరుసగా వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టాయి. దీన్ని బట్టి బాలయ్య గారి మార్కెట్ టాలీవుడ్లో ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే బాలయ్య గారి నట వారసుని కోసం నందమూరి అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. వీరి కోరిక తొందరలోనే నెరవేరబోతోంది. mokshagna కూడా తన మొదటి సినిమా కోసం సిద్ధమయ్యాడు. ఇప్పటికే mokshagna కోసం ఒక మంచి స్టోరీతో పాటు డైరెక్టర్ని కూడా సిద్ధం చేశారట బాలయ్య. అంతేకాదు, హీరోయిన్ కూడా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఆమె ఎవరో కాదు, శ్రీలీల. ఇప్పటికే ఆమె డేట్లు కూడా బాలయ్య దగ్గర ఉన్నాయట. ఇక దర్శకుడు ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఆయన ఎవరో కాదు, బాలయ్య వందవ సినిమాను తెరకెక్కించిన డైరెక్టరే క్రిస్. ఈయన డైరెక్షన్లోనే mokshagna వెండి తెరకు పరిచయం కాబోతున్నాడట. ప్రస్తుతం ఈ డైరెక్టర్ పవన్ గారితో హరిహర వీరమల్లు సినిమా చేస్తున్నాడు. పవన్ గారు రాజకీయాలతో బిజీగా ఉండడంతో ప్రస్తుతానికి ఈ సినిమా షూటింగ్ వాయిదా పడింది. దీంతో mokshagna సినిమా పనిలో పడ్డాడట ఈ డైరెక్టర్. అంతేకాదు, ఈ సినిమాలో బాలయ్య గారు కూడా ఒక ముఖ్యమైన క్యారెక్టర్లో నటించబోతున్నారట. ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్తోనే తెరకెక్కిస్తున్నారట. ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ ప్రకటన కూడా త్వరలోనే రాబోతోందట. ఈ సినిమా పూజా కార్యక్రమాలు ఉగాది రోజు జరుగుతాయని వార్తలు వస్తున్నాయి.